Hi friends, rebel star Prabhas నటించిన Kalki 2898 AD థియేటర్లో కాసుల వర్షాన్ని కురిపిస్తుందన్నమాట. ఇండియన్ ఫ్యూచరిస్టిక్ మూవీగా ప్రేక్షకులకు ముందుకొచ్చిన ఈ చిత్రం అద్భుతంగా ప్రేక్షకులను అయితే ఆకట్టుకుంది. Nag Ashwin Kalki మూవీ కోసం ఒక కొత్త ప్రపంచాన్ని క్రియేట్ చేశారు. Nag Ashwin సృష్టించిన ఈ సినిమాటిక్ యూనివర్స్ని చూడడానికి ప్రేక్షకులు స్పెషల్ ఇంట్రెస్ట్ అయితే చూపిస్తున్నారనమాట. అయితే ఈ చిత్రం అద్భుతమైన కలెక్షన్తో దుమ్ము దులిపేస్తుందన్నమాట. నార్త్ అమెరికాలో ఇప్పటి వరకు $14 మిలియన్ కలెక్షన్ని ఈ చిత్రం అందుకుంది. ఇదిలా ఉండగా మొదటి వారంలో బుక్ my show app ద్వారా అత్యధిక టికెట్ బుకింగ్స్ జరిగిన చిత్రంగా Kalki 2898 AD టాప్లో నిలిచిందనమాట. ఈ సినిమా 6.26 మిలియన్ టికెట్లు బుక్ my show ద్వారా సోల్డ్ అయ్యాయి. దీని తర్వాత రెండో స్థానంలో షారుఖ్ ఖాన్ నటించిన జవాన్ మూవీ 5.80 మిలియన్ టికెట్స్తో టాప్ 2లో ఉందన్నమాట. ఇక మూడో స్థానంలో రణబీర్ కపూర్ యానిమల్ సినిమా నిలిచింది. ఈ సినిమా వారం రోజుల్లో 5.20 మిలియన్ టికెట్స్ అమ్మకాలు జరిగాయి. నాలుగో స్థానంలో గద్దర్ 2 మూవీ ఉంది. ఈ చిత్రం వచ్చేసి 4.70 మిలియన్ టికెట్స్ బుక్ my show ద్వారా అమ్మకాలు అయితే జరిగిందనమాట. సలార్ మూవీ మొదటి వారం రోజుల్లో 3.92 మిలియన్ టికెట్స్ అమ్మకాల్లో ఉంది. ఈ చిత్రం ఐదవ స్థానంలో నిలిచింది. బుక్ my షోలో కూడా టికెట్ అమ్మకాల్లో కూడా Kalki చిత్రం రికార్డులతో దూసుకుపోతుంది.